స్త్రీ శక్తి పథకాన్ని మహిళలు సద్వినియోగం చేసుకుంటున్నారని ఏపీఎస్ఆర్టీసీ కాకినాడ ప్రజా రవాణా అధికారి ఎం శ్రీనివాసరావు వెల్లడించారు. బుధవారం కాకినాడ ఆర్టీసీ డిపోలో ఆయన మహిళలు చేస్తున్న ప్రయాణాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మహిళా ప్రయాణికులకు పలు సూచనలు చేశారు. ప్రయాణం చేసే ప్రతి మహిళ వద్ద ఆధార్ కార్డ్ గాని, రేషన్ కార్డ్ గాని, ఓటర్ ఐడి గాని ఉండాలని అన్నారు. అవి చూపించి పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్, సిటీ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేయవచ్చునని శ్రీనివాసరావు సూచించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ 177 బస్సులను స్త్రీ శక్తి పథకానికి వినియోగిస్తున్నట్లు తెలిపారు. ప్రతిరోజు 16 లక్షల మేర ఉచితంగా మహిళలకు ప్రయాణం కల్పిస్తున్నామని అన్నారు. ఇప్పటి వరకు ఏ ప్రాంతంలో కూడా ఎటువంటి సంఘర్షణలు జరగలేదని ప్రజా రవాణా అధికారి శ్రీనివాసరావు స్పష్టం చేశారు.
స్త్రీ శక్తి పథకంలో భాగంగా కాకినాడ జిల్లాలో 3 డిపోల నుంచి 177 బస్సులు, అంటే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం ఏర్పాటు చేయబడింది. 15వ తారీఖు సాయంత్రం 5 గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభించబడింది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన జిల్లా గౌరవ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం తూర్పు మన కాకినాడ జిల్లాలో చాలా విజయవంతంగా సాగుతోంది. ఈ రోజుకి అంటే ఇప్పటివరకు ప్రతిరోజు 45,000 నుంచి 50,000 మంది ప్రయాణికులు, మహిళా ప్రయాణికులు మన ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. వీరి ద్వారా మనకి 16 లక్షలు రోజుకి ఖర్చు అవుతున్నది. ఈ 16 లక్షల ఖర్చుని కూడా ప్రభుత్వం మాకు తిరిగి చెల్లించడం జరుగుతుంది. ఈ పథకం విజయవంతంగా సాగడానికి మేము మా డిపోలో 3 డిపోల్లోని అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. బస్ స్టేషన్లో కూడా ఉన్న సిబ్బందిని అప్రమత్తం చేయడము, అలాగే బస్సులు అన్నీ కూడా ఓవర్లోడ్ కాకుండా బస్సులన్నింటినీ ఫ్రీక్వెంట్గా పంపిస్తూ బస్సులేమీ క్యాన్సిలేషన్ కాకుండా నడిపిస్తున్నాము. ఈ పథకంలో భాగంగా మహిళలు, బాలికలు, అదేవిధంగా మరి హిజ్రాలు కూడా ఉచితంగా ట్రావెల్ చేస్తున్నారు. వారికి మా యొక్క విన్నపం ఏంటంటే, మీరు ప్రయాణానికి వచ్చేటప్పుడు ఓటర్ ఐడి కార్డు కానీ, లేదంటే రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ ఒరిజినల్ తెచ్చుకోమని కోరుతున్నాము. దానివల్ల ఇబ్బందులు లేకుండా మీ ప్రయాణం సాఫీగా సాగుతుందని తెలియజేస్తున్నాం. మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా బస్ స్టేషన్లో 24 గంటలు కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది. అలాగే బస్ స్టేషన్లో అవసరమైనటువంటి ఫ్యాన్లు, చైర్లు అన్నీ కూడా ఏర్పాటు చేసాం. మంచినీటి సదుపాయం ఉన్నది. సో లైటింగ్ కానీ, కూర్చోవడానికి కుర్చీలు కానీ అన్నీ ఏర్పాటు చేసాం. అంటే ఇంతకుముందు కూడా ఉన్నాయి, దానికంటే మరింత మెరుగుపరిచి ఏర్పాటు చేసాం. ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది కలిగిన డిపో మేనేజర్లు కానీ మమ్మల్ని కానీ 24/7 కాంటాక్ట్ చేయవచ్చు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. ఆఖరి శ్రావణ శుక్రవారం కానుకగా పిఠాపురం పాదగయ క్షేత్రంలో 10,000 మంది మహిళలతో సామూహిక వరలక్ష్మి వ్రతాలకు ఏర్పాట్లు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో ఘనంగా నిర్వహించేందుకు చర్యలు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి పథకాన్ని మహిళలు సద్వినియోగం చేసుకుంటున్నారు. ఏపీఎస్ఆర్టీసీ కాకినాడ ప్రజా రవాణా అధికారి ఎం శ్రీనివాసరావు వెల్లడి. కాకినాడలో తరచూ ద్విచక్ర వాహనాలను దగ్ధం చేస్తున్న దుండగులు. నిందితులను వదిలిపెట్టేది లేదని హెచ్చరించిన 3 టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ KVVS Satyanarayana. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.